Hi to all, welcome to Kushi world. First time కనుక నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అయితే చూడండి. నా ఛానల్లో meesho నుంచి తీసుకున్న తక్కువ బడ్జెట్లో ఉన్న శారీస్ రివ్యూస్ అయితే ఉంటాయి. అండ్ ఈరోజు అయితే sankrantiకి ఈ గోల్డ్ కలర్ శారీ అయితే halfsaree stitch చేద్దామని తీసుకున్నా. అండ్ ఇదైతే 420 రూపీస్కి అయితే అవైలబుల్గా ఉంది. ఈరోజు అయితే ఆర్డర్ చేసుకోండి, ఆఫర్ కూడా. ఈ sankrantiకి నేను halfsaree stitch చేద్దామని అనుకుంటున్నా ఈ గోల్డ్ కలర్ శారీతో. శారీ అయితే సూపర్గా ఉంది. ఈ ఒక్క శారీతో మనం ఫుల్ halfsaree అయితే 1000 లోపే స్టిచ్ చేసుకోవచ్చు. ఇదైతే నాకు 420 రూపీస్ అయితే పడింది ఈ శారీ. చాలా తక్కువ ప్రైస్ అనమాట. ఒకే శారీలో మనం halfsaree stitch చేసుకోవచ్చు పండుగకి. meeshoలో అయితే తక్కువకే వచ్చేస్తున్నాయి. అండ్ బయట ఇదే గోల్డ్ కలర్ శారీ అయితే చాలా ఎక్కువ ప్రైస్ అయితే చెప్తుర్రు Instagramలో. బయట అయితే షాపింగ్ మాల్స్ అయితే సేమ్ ఇదే మనం ఇంట్లో అయితే తక్కువ బడ్జెట్లో స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది శారీ. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ ఇదే గోల్డ్ కలర్లోనే ఇచ్చారు. పైన అయితే షార్ట్ బార్డర్ ఇచ్చారు, కింద బిగ్ బార్డర్ ఇచ్చారు. సేమ్ ఇదే గోల్డ్ టిష్యూ శారీ అయితే వచ్చింది. దీంట్లోనే మనం ఒకే శారీలో మనకి బ్లౌజు లంగా అయితే స్టిచ్ చేసుకోవచ్చు. కావాలనుకుంటే మనం ఇందులోనే ఓని కూడా స్టిచ్ చేసుకోవచ్చు లేస్ వేసేసి. కటింగ్ స్టిచ్చింగ్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కటింగ్ స్టిచ్చింగ్ ఫుల్ వీడియో అయితే తీస్తాను. అండ్ దీనికైతే మనం శారీలా కూడా కట్టుకున్న సూపర్గా ఉంటుంది. శారీకి కూడా చాలా బాగుంటుంది. దీనికి టజిల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. 420 రూపీస్కి ఏమొస్తుందండి, మనం దీనిలో అయితే తక్కువ లోపే 1000 లోపే మనం మంచి గ్రాండ్ halfsaree అయితే స్టిచ్ చేసుకోవచ్చు. బయట కంపేర్ చేస్తే మనం ఓన్గా స్టిచ్ చేసుకుంటే తక్కువలోనే అయిపోయిద్ది. చాలా బాగుంది గోల్డ్ కలర్ శారీ. షైనింగ్ మాత్రం అయితే అసలు సూపర్గా ఉంది. 10 on 10 quality. బయట అయితే శారీ ఒక్కటే 1000 రూపీస్ దాకా సేల్ చేస్తారు. halfsaree అయితే 2000 3000 ఉంది. అండ్ దీనికి ఓనీ అయితే బయట తీసుకోవాలి కాంట్రాస్ట్ కావాలనుకున్నప్పుడు, లేకుంటే దీంట్లోనే కావాలనుకుంటే తీసుకోవచ్చు అనమాట. నేనైతే కటింగ్ స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. కావాలనుకుంటే కామెంట్ చేయండి. కటింగ్ స్టిచ్చింగ్ వీడియో కావాలనే వాళ్ళు కామెంట్ చేయండి. అండ్ లైక్ కూడా చేయండి. ఇంకొంతమందికి అయితే ఈ వీడియో రిఫర్ అవుతుంది అనమాట, ఇంకొంతమందికి వెళ్ళిపోద్ది. లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వేరే అవుట్ఫిట్స్ అయితే డిజైన్ చేద్దాం అనుకుంటున్నా. మీకు ఏ శారీ కావాలో నా Instagram I'd ఇక్కడ ఇస్తాను, దానికైతే సెండ్ చేయండి. ఎలాంటి అవుట్ఫిట్ meesho శారీస్తో కావాలనేది half sarees పిక్స్ అయితే దానికి సెండ్ చేయండి. నేను అలా క్రియేట్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ దీనికి ఏ కలర్ ఓనీ వేస్తే బాగుంటుందో కామెంట్ చేయండి, ఒక సజెషన్ అయితే ఇవ్వండి. ఈ గోల్డ్కి ఏ కలర్ ఓనీ మనం ఏ కలర్ చూస్ చేసుకుంటే బాగుంటుందో మీ ఒపీనియన్ కూడా కామెంట్లో ఇవ్వండి. అండ్ ఈ శారీ అయితే ఓవరాల్గా చాలా బాగుంది. నచ్చితే మీరు కూడా తీసుకుని ఒకసారి ట్రై చేయండి. ఇంకా 3 అవుట్ఫిట్స్ అయితే ఈ శారీ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లింక్స్ ఇస్తాను. డిస్క్రిప్షన్లో అయితే లింక్స్ ఉంటాయి. లింక్స్ క్లిక్ చేస్తే డైరెక్ట్ meesho వస్తుంది. నచ్చితే అయితే ఈజీగా పర్చేస్ చేసుకోండి. శారీలా కూడా ట్రై చేయండి, లేదా halfsaree కూడా తీసుకోండి. అండ్ చిన్నపిల్లలు మదర్ అండ్ డాటర్ కాంబో కూడా పిల్లలకు కూడా మీకు ఫ్రాక్ అయితే రెడీ అయిపోద్ది, ఇద్దరికి అయిపోద్ది అనమాట. ఈ శారీలో నేనైతే స్టిచ్ చేసి అయితే చూపిస్తా. మదర్ అండ్ డాటర్కి ఇద్దరికి ఒకే శారీలో అవుట్ఫిట్స్ అయితే డిజైన్ చేసుకోవచ్చు. బయట అయితే చాలా కాస్ట్ ఉంది. ఈ గోల్డ్ కలర్ శారీతో డిజైన్ చేసిన halfsarees కానీ ఈ శారీ కానీ చాలా కాస్ట్ ఉంది. ఇక్కడ డిజైన్ చూడండి, చాలా బాగుంది. బార్డర్ అయితే చాలా పెద్దగా ఇచ్చారు అండ్ ఫ్లవర్స్ తోటి గ్రాండ్గా ఇచ్చారు. చాలా బాగుంది శారీ. నచ్చితే అయితే ఖచ్చితంగా తీసుకోండి శారీ, ఎవరు మిస్ చేసుకోకండి. ఓన్లీ 1000 రూపీస్లోనే మన అవుట్ఫిట్ అయితే సంక్రాంతికి డిజైన్ చేసుకోవచ్చు. నా ఐడియా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ స్టిచ్చింగ్ వీడియో కావాలనుకుంటే కామెంట్ చేయండి.